అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాజధానికి, అమరావతికి, విజయవాడ సిటీకి, గుంటూరు ఈ మూడు ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరలో ఉండేలాగా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ రెంటల్ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. బడ్జెట్ అనేది మాకు పర్లేదు, కోటి రూపాయలైనా మేము పెట్టగలం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇది ఇప్పుడు మనకి 1,40,00,000 వాల్యూ చేసే ప్రాపర్టీ కోటి రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా బాగుంటుందన్నమాట. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 28, లోతు 68 అయితే వస్తుంది. మొత్తంగా 243 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. కింద 4 పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయించుకున్నారండి. అలాగే పైన కూడా 4 పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఒక్కొక్క పోర్షన్కి వచ్చేసి ఒక bedroom, hall, kitchen, attached bathroom లాగా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. దేనికి దానికి సపరేట్ బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట అండి. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కనుక లోపల అనేవి గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి అనమాట అండి. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారనమాట. సో సిమెంట్ ట్రాక్స్ అన్ని కూడా చేయించున్నాయి. సో కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. దేనికి దానికి సపరేట్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట అండి. ఇది కింద 4 పోర్షన్లకి సుమారుగా 20,000 రెంట్స్ వస్తాయి. పైన 4 పోర్షన్లకి 20,000 రెంట్స్ వస్తాయండి. సుమారుగా ఈ ప్రాపర్టీకి 40,000 రెంట్స్ దాకా వస్తాయి అన్నమాట. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అయినా సరే స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఎవరైతే రెంటల్ పర్పస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోమాకండి. అది కూడా మంగళగిరి కప్పురవ్వ కాలనీ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం 40,000 పైగా ఉందన్నమాట. ఇది ఇప్పుడు మనకి 1,40,00,000 వాల్యూ చేస్తుందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కోటి రూపాయల రిజర్వ్ ప్రైస్ సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉండిద్దండి. సో చాలా బాగుందన్నమాట. రెంటల్ పర్పస్ కోసం చూస్తున్నారా అయితే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.